Alipiri మెట్ల మార్గంలో ఓ ఘటన తీవ్ర ఉలికిపాటుకు గురిచేసింది. ఆ ఒక్క ఘటనతో టీటీడీ ఎన్నో చర్యలు తీసుకోవాల్సి వచ్చింది. వరుసగా రెండు ఘటనలు నడకదారిలో ఆంక్షలు విధించేలా చేసింది. సరిగ్గా గతేడాది ఆగస్టు 11వ తేదీ తల్లిదండ్రులతో కలిసి వెళ్తున్న బాలికపై దాడి చేసిన అటవీ ప్రాంతంలోకి తీసుకెళ్లిన చిరుత దాడి చేసి చంపేసింది. దీంతో టీటీడీ అటవీ శాఖతో పాటుగా శ్రీవారి భక్తులు ఒక్కసారిగా షాక్కు గురయ్యారు. అయితే చిన్నారిపై దాడి చేసిన ప్రాంతంలో ట్రాప్ కెమెరాలు అమర్చి చిరుత కదలికలను గుర్తించి ట్రాప్ కేజెస్తో దాదాపు 6 చిరుతలను బంధించి వాటి నుండి శాంపిల్స్ను సేకరించిన అటవీశాఖ అధికారులు ఆ శాంపిల్స్ను ఐసర్ ల్యాబ్కు పంపారు. ఈ శాంపిల్స్ను క్షుణ్ణంగా పరిశీలించిన పరిశోధకులు అటవీశాఖ అధికారులకు నివేదిక పంపారు. టీటీడీ ఫారెస్ట్ అధికారులు శేషాచలం అటవీ ప్రాంతంలో ఏర్పాటు చేసిన బోనులో 6 చిరుతలను బంధించారు. వాటిని తిరుపతిలోని ఎస్వి జూ పార్కు తరలించి వాటి నుండి హెయిర్, బ్లడ్ శాంపిల్స్ను సేకరించిన అటవీశాఖ అధికారులు IISER Indian Institute of Science and Research College of రీజనల్కు పంపారు. బాలిక నుండి సేకరించిన శాంపుల్స్ మ్యాచ్ కాకపోవడంతో రెండవ చిరుతను శ్రీశైలం అటవీ ప్రాంతంలో వదిలిపెట్టగా మూడవ చిరుతను శాశ్వతంగా ఇందిరాగాంధీ జూ పార్కు తరలించారు. ఇక ఆరవ చిరుత శాంపిల్స్ మ్యాచ్ కాలేదని ఐసర్ పరిశోధకులు రిపోర్ట్ ఇవ్వడంతో ఆ చిరుతను అటవీ ప్రాంతంలో వదిలేందుకు ఉన్నతాధికారులు అనుమతి కోరారు. నాలుగవ, ఐదవ చిరుతల సంబంధించిన శాంపుల్స్ మ్యాచ్ అవుతుందని గుర్తించిన ఐసర్ ల్యాబ్ పరిశోధకులు చివరి నివేదికలో బాలికపై దాడి చేసి చంపింది నాలుగవ చిరుత అని నిర్ధారణకు వచ్చారు. బాలికపై దాడి చేసిన చిరుతను తిరిగి అటవీ ప్రాంతంలో వదిలిపెట్టకుండా జూ పార్క్లోనే ఉంచే విధంగా అటవీశాఖ అధికారులు నిర్ణయం తీసుకున్నారు. నాలుగవ, ఐదవ చిరుతలకు కోరలు లేనందున అవి తిరిగి చిన్న చిన్న జంతువులను కాలిబాట మార్గంలోని డంపింగ్ వద్ద సంచరిస్తూ మళ్లీ చిన్నారులపై దాడి చేసే అవకాశం ఉంటుంది. దీంతో వీటిని శాశ్వతంగా జూలోనే ఉంచి సంరక్షించనున్నారు. జూలో ఉన్న చిరుతలు రెండు చాలా ఆరోగ్యకరంగా ఉందని అసిస్టెంట్ క్యూరేటర్ నాగభూషణ్ అన్నారు. వాటిని ప్రత్యేక క్వారంటైన్లో ఉంచి ఓ వెటర్నరీ డాక్టర్ పర్యవేక్షణలో ఉంచామని అన్నారు.
నా పేరు CH Nagabhushan, ACF SV zoo park Tirupati. గత సంవత్సరం ఆగస్టు నెలలో lakshitha అనే అమ్మాయి మీద దాడి చేసినటువంటి చిరుతపులులను ఆరింటిని బంధించడం జరిగింది. వాటిని మన ఎస్వి జూ పార్క్లో ఉంచడం జరిగింది. తదుపరి వెటర్నరీ డాక్టర్ల బృందం పర్యవేక్షణ మేరకు మరియు ఐఏఎస్ఐఆర్ వారి సలహా మేరకు 4 చిరుతపులులను మన శ్రీశైలం అడవుల్లోకి దగ్గరికి పంపించడం జరిగింది. అక్కడ నేచురల్ ఫారెస్ట్లో వాటిని వదిలేయడం జరిగింది. ఒక అనుమానితంగా ఉన్నటువంటి 2 చిరుతపులులను మన సంరక్షణలో ఉంచడం జరిగింది. దానికి మన ఎస్వి వెటనరీ యూనివర్సిటీ డాక్టర్ల బృందం పర్యవేక్షించి వాటికి ఉన్నటువంటి లోవర్ కెనైన్ టీత్స్ ఏదైతే ఉన్నాయో అవి బాగా దెబ్బతిన్నాయి అనే ఉద్దేశంతో అవి ఇక్కడే సంరక్షించాలనే ఉద్దేశంతో వారు నిర్ధారించడం జరిగింది. దాని తదుపరి చర్యల కోసం పర్మిషన్స్ కోసం మన హెడ్ ఆఫ్ the department వారికి తెలపడం జరిగింది. ఆ 2 మా సంరక్షణలో ఉన్నాయి, అవి హెల్తీగా ఉన్నాయి. వాటికి L4 L5 అనేటువంటి లిస్ట్ అవుట్ చేసాం. L4 అనేది సుమారుగా దాని వయస్సు 7 సంవత్సరాల నుంచి ఉంది, 7 నుంచి 8 సంవత్సరాల వయసు ఉంది, మగది. అదేవిధంగా L5 అనేది సుమారు 1.5 సంవత్సరం వయసు కలిగిన ఆడ చిరుతపులు. రెండు చాలా ఆరోగ్యంగా ఉన్నవి, అవి మన సంరక్షణలోనే ఉన్నవి. వాటికి ఎలాంటి హెల్త్ ఇష్యూస్ కూడా ఏమీ లేవు, అంత సంపూర్ణంగా అవి ఆరోగ్యాన్ని కూడా తీసుకుంటాం.